ఇది ఓవరాల్ గా ఇది నా బాధ ఆవేదన ఆవేదనసారి చాలా తపనిస్తుంది చాలా కోపం వస్తుంది ఇరిటేషన్ వస్తుంది అయినా కూడా ఇది సరే వీళ్ళ ప్రకటనలు అది నాల్సిన కూడా చాలా సార్లు విన్నారు ఏనండి సరిపోతుంది ప్రాజెక్ట్ పనులు మొదలైపోయాయి ప్రాజెక్టు రెండు వేల ఇరవై ఒకటి జూన్ నాటికి కంప్లీట్ చేస్తాము నేను ఇస్తామని కూడా ప్రాజెక్టు మంచి స్పీడ్ లో జరుగుతా ఉంది ప్రాజెక్ట్ బాగా కూడా పనిచేస్తా ఉంది బాగా బాగా కూడా వర్కులు కూడా జరుగుతా ఉన్నాయి అధ్యక్ష ప్రాజెక్టు వన్ మినిట్ మీరు అక్కడ మాట్లాడినప్పుడు చూశారు రెండు వేల ఇరవై ఒకటిలో మాట్లాడుతున్నాడు రెండు వేల ఇరవై ఒకటి అసెంబ్లీలో ప్రాజెక్ట్ స్పీడ్గా జరుగుతుంటాడు అప్పుడు మునిగిపోయింది వీళ్ళు ఏం చేయాలి వీళ్ళు ముఖ్యమంత్రులుగా పెట్టుకోవడం అనేది మన దౌర్భాగ్యమే కదా ఇది అతను మాట్లాడే మాటలు ఇరవై రెండు ఖరీఫ్ రెండు వేల ఇరవై రెండు నాటికి నీళ్ళు ఇచ్చే పరిస్థితి తీసుకొని వస్తానని కూడా ఖచ్చితంగా కూడా చెప్తా ఉన్నారు ఆ అవరోధాలు అన్నీ కూడా అధిగమించి ఈ ప్రాజెక్టును రెండు వేల ఇరవై మూడు ఖరీఫ్కు కు కల్లా ఈ ప్రాజెక్ట్ పూర్తి చేస్తామని చెప్పి చెప్తా సో ఇవన్నీ కూడా అధిగమించి ఇప్పుడు దేవుల కొంచెం గాడిలో పడింది రెండు వేల ఇరవై ఐదు ఖరీఫ్ కల్లా ఖచ్చితంగా గోదావరి పోలవరం ప్రాజెక్టు పూర్తి చేసి నీళ్లు కూడా పెట్టే పరిస్థితి వస్తుంది జులై ఆగస్టులో ఆ వరద రెండు వేల ఇరవై ఐదు జులై ఆగస్టులో నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు మీటర్లలో నీళ్లు పెట్టే పరిస్థితి కూడా దేవుడు